ప్రసంగి గ్రంథంలో తొమ్మిదవ అధ్యాయంలో ఒక చక్కటి మాట రాసి ఉంది. ఒక పాపాత్ముడు అనేకమైన మంచి పనులను జరుపును అని రాయబడి ఉంది. లోకులందరూ ఒకే మార్గంలో నడిచినప్పటికీ ఆ మార్గము సత్య మార్గముగా పరిగణించబడదు. అసత్యం వైపు లోకమంతా ఉన్నప్పటికీ అసత్యము సత్యముగా మారదు. ఎప్పుడైనా సరే సత్యము సత్యమే. సత్యము పక్షమున ఎవరు నిలబడకపోయినా సత్యము పక్షాన దేవుడు అంటాడు. లోకులందరూ అసత్యము పక్షమున నిలబడినా, సపోర్ట్ చేసినా, జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, ఆ అసత్యము ఎప్పటికీ కూడా సత్యము కాదు. లోకంలో మనం చూడవచ్చు, లాయర్స్ అనేక మంది వారి యొక్క తెలివితేటలను బట్టి, మోసపు క్రియలను బట్టి, మరి మంచిని చెడుగా, చెడును మంచిగా, సత్యాన్ని అసత్యముగా, అసత్యమును సత్యంగా ఇలా మార్చుతారు, అనేక మందిని మోసగిస్తారు. అయితే ఈరోజు వాక్యం నుంచి ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏంటంటే, అనేక మంది ప్రజలు ఆ మార్గాన్ని అందరూ వెళ్తున్నారు కాబట్టి అది కరెక్ట్ మార్గం అని అనుకుంటూ భ్రమపడిపోతూ మోసపోతూ జీవించే వారిలో క్రైస్తవులు కూడా ఉన్నారు అంటే అది మనము ఎంత విచారకరమైన విషయమో మనము అర్థం చేసుకోవచ్చు. ఈరోజు వాక్యం నుంచి ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏంటంటే, ఒక అబద్ధ ప్రవక్తను బట్టి అతనితో పాటు జాగ్రత్తగా గమనించే ప్రేమికులారా, నాలుగు వందల మంది ప్రవక్తలు తాను చెప్పినట్టుగా ప్రవచించి ఇశ్రాయేలు దేశపు రాజైన అహాబు రాజుకు మరణం అవడానికి వారు కారకులు అవుతారు. అనేక మంది సేవకులు ఆ మార్గంలో వెళ్తున్నారు కాబట్టి అదే స్వచ్ఛమైన మార్గం, అదే నిజమైన మార్గం అని అనుకుంటూ ఆ మార్గంలో వెళుతూ నశించిపోతున్న వారి లోకంలో చాలా మంది ఉన్నారు. జాగ్రత్తగా గమనించే ప్రేమికులారా, వాక్య జ్ఞానం లేకపోవడం వలన, పరిశుద్ధాత్మ నింపుదల లేకపోవడం వలన, వివేచన ఆ గ్రహింపు అనేది లేకపోవడం వలన జాగ్రత్తగా గమనించే ప్రేమికులారా, చాలా మంది సేవకులు కూడా వాక్యం చదవకుండా జాగ్రత్తగా గమనించే ప్రేమికులారా, అక్కడ మాటలు ఇక్కడ మాటలు వింటూ యూట్యూబ్ లో లేకపోతే సోషల్ మీడియాలో కొన్ని ప్రసంగాలు వింటూ అలా వారు బోధించుకుంటూ వెళ్ళిపోతారు. కానీ జాగ్రత్తగా గమనించే ప్రేమికులారా, దేవుని యొక్క ఆత్మ వారిని నడిపించినట్టుగా వారు ఎప్పుడు నడుచుకోరు. వారు సొంతగా వారు ఊహిస్తూ ఉంటారు, వారికి ప్రేరేపణ ఎలా వస్తే అలా నడుచుకుంటూ ఉంటారు. కానీ ప్రేమ బిడ్డలారా, ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏంటంటే, zedekiah అహాబు రాజుతో తను ఇనుప కొమ్ములను తయారు చేసుకుని వచ్చి అహాబు రాజుకిచ్చి, ఈ యొక్క ఇనుప కొమ్ముల ద్వారా నీవు ఆ శత్రువులందరినీ ఆ రాజ్యమును నువ్వు జయిస్తావని దేవుడు పలుకుతున్నాడని అబద్ధము చెప్తాడు. అలా ఆ సిద్కియా ప్రవక్త పలికినట్టుగానే నువ్వు కూడా పలుకు అని అతడును బలవంతం చేస్తారు. కానీ ప్రియ బిడ్డలారా, నేను దేవుని ఆత్మ పలికినట్టుగానే నేను పలుకుతాను, కానీ మీరందరూ పలికినట్టుగా నేను పలకను అని అంటాడు. జాగ్రత్తగా గమనించిన ప్రియ బిడ్డలారా, ఈరోజు నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎవరైనా సరే ఒక్క పాపాత్ముడు అనేవాడు అనేక మందిని చెరుపుతా ఉంటాడు. జాగ్రత్తగా గమనించి ప్రియ బిడ్డలారా, కాబట్టి ఆ చెడిపోయిన వారు ఎవరైనా సరే, వారు స్త్రీలైనా పురుషులైనా వారు ఎవరైనా సరే, వారిని మనం కనిపెట్టుకుని వారితో మనం జాగ్రత్తగా ఉంటూ వారి మార్పు కొరకు మనం ప్రార్థన చేయకపోతే వారిని బట్టి అనేక మంది నశించిపోతూ ఉంటారు. ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం ఏంటంటే, చాలా మంది అంటా ఉంటారు, జాగ్రత్తగా గమనించ ప్రియమిడ్డారా, వీడి వలన అందరూ తాగుబోతులుగా మారిపోయారు. జాగ్రత్తగా గమనించ ప్రియమిడ్డారా, ఈ స్త్రీ వలన అందరూ అపవిత్రులు అయిపోయారు, వీరి వలన అందరూ ఎట్లా పాపాత్ములుగా మారిపోయారు. ఇలా అనేక చోట్ల సాక్ష్యాలు మనం వింటా ఉంటాం. అనేక మంది ప్రజలు అలా కొందరి గురించి చెప్తా ఉంటారు, వింటా ఉంటాం. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డారా, ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏంటంటే, అబద్ధపు ఆత్మ ప్రవక్తల్లో ఉంది. ఆనాటి కాలం నుంచి ఈనాటి కాలం వరకు ఆ అబద్ధపు ఆత్మ పనిచేస్తూనే ఉంది. సాతాను సైతము పరలోకములో మిగిలిన దేవదూతలను జాగ్రత్తగా గమనించి మూడు వంతుల దేవదూతలను తన వైపు తిప్పుకుంది అంటే జాగ్రత్తగా గమనించ ప్రియబిడ్డారా, అది ఎంతగా మోసం చేసిందో మనం అర్థం చేసుకోవచ్చు. జాగ్రత్తగా గమనించ ప్రియబిడ్డారా, ఒక వ్యక్తి మంచి పనులు చెడగొడుతున్నాడు అంటే మంచి వారిని కూడా వారు చెడగొడితేనే వారు జాగ్రత్తగా గమనించ ప్రియబిడ్డారా, వారు ఆ మంచి పనులను చేయకుండా ఉండగలుగుతారు. ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం ఏంటంటే, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈరోజు నువ్వు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి వరకు ఎన్నో వింటా ఉంటావు. ముఖ్యంగా క్రైస్తవులు జాగ్రత్తగా గమనించిన సోషల్ మీడియాలో ఇవాళ ఒక్కొక్కరికి అనేక మంది కాపరులు ఉన్నారు. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డారా, ఒక్కొక్కరు అనేక మందిని అను అనుసరిస్తూ ఉంటారు. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డారా, నువ్వు గ్రహింపు లేకపోతే, వాక్య జ్ఞానం లేకపోతే, పరిశుద్ధాత్మ నింపుదల లేకపోతే, వినిన ప్రతి మాట నువ్వు నిజమే అనుకుంటూ, జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డారా, ప్రవచనాలన్నీ నిజమే అనుకుంటూ మోసపోయే ప్రమాదం ఉంది. ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏంటంటే, కలైనా దర్శనమైన దేవుని యొక్క స్వరమైన ఏదైనా సరే వాక్యములకు విరుద్ధంగా రాదు. వాక్యమునకు విరోధముగా ఏది వచ్చినా అది సాతాను నుంచి వచ్చిందని మీరు గ్రహించుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాము. కాబట్టి ఈరోజు అనేక మంది జాగ్రత్తగా గమనించే ప్రేమికులారా, క్రైస్తవుల్లో కూడా ప్రవచనాలు ఎవరు చెప్తారని వారిని ప్రవచనాలు చెప్పేవారి దగ్గరికి వెళ్ళిపోతా ఉంటారు. మా జీవితం ఏం జరగబోతుంది, మా జీవితం ఏం జరుగుతుంది, మా జీవితం ఏం జరగబోతుంది, మా పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటి అని జాగ్రత్తగా గమనించే ప్రేమికులారా, ఈ ప్రవచనాలు చెప్పే వారి దగ్గరికి వెళ్తా ఉంటారు. జాగ్రత్తగా గమనించే ప్రేమికులారా, వారికి చూడండి ప్రేమికులారా, మంచి చెట్టుకు మంచి కాయలే కాస్తాయి, చెడ్డ చెట్టుకు చెడ్డ కాయలే కాస్తాయి. జాగ్రత్తగా గమనించే ప్రేమికులారా, ఈ విషయాలన్నీ ఈ విషయాల్లో ఆత్మ విషయంలో పరిపక్వత అనేది లేకపోతే జాగ్రత్తగా గమనించే ప్రేమికులారా, ఆ విధానమైన మోసంలో మాయలు పడిపోతూ జీవితాలను నాశనం చేస్తూనే అనేక మంది క్రైస్తవులను మనం చూడవచ్చు. దేవుని ఆత్మ ద్వారా పలికే ప్రవచనాలు ఉన్నాయి, అటువంటి ప్రవక్తలు ఉన్నారు. జాగ్రత్తగా గమనించండి. అలాగే సాతాను మోసపుచ్చు ఆత్మ ద్వారా, అబద్ధపు ఆత్మ ద్వారా, సాతాను ప్రేరేపణ ద్వారా పలికే ప్రవచనాలు, అటువంటి సేవకులు, అటువంటి ప్రవక్తలు కూడా చాలా మంది ఉన్నారు. జాగ్రత్తగా గమనించండి ప్రియులారా, ప్రతి విషయంలో గ్రహింపు అనేది లేకపోతే, ఆ యొక్క వివేచన అనేది లేకపోతే, ఆత్మ నింపుదల నడిపింపు అనేది లేకపోతే, వాక్య జ్ఞానం అనేది లేకపోతే నువ్వు సులువుగా మోసపోతావు. జాగ్రత్తగా గమనించి ప్రియులారా, ఈ అహాబు రాజు నాలుగు వందల ప్రవక్తలు అదే పలుకుతున్నారు, నీకు విజయం వచ్చింది, ఈ విజయంలో, ఈ యొక్క యుద్ధంలో నువ్వు విజయం పొందుకుంటావు, నువ్వు బయలుదేరి వెళ్ళి యుద్ధం చేయని అహాబు రాజుతో చెప్తుండగా అది నిజమనుకుని వెళ్ళిపోయి యుద్ధంలోకి వెళ్ళిపోయి మరణము తెచ్చుకున్నాడు. జాగ్రత్తగా గమనించే ప్రియులారా, యెహోషాపాతు రాజు జాగ్రత్తగా గమనించే ప్రియులారా, వారి మాయలో పడి వారి మాయలో పడి మోసపోయి వారితో పాటు యుద్ధానికి వెళ్తాడు. జాగ్రత్తగా గమనించే ప్రియులారా, ఆ యుద్ధంలో ఒక అద్భుతం జరుగుద్ది. ఏంటంటే జాగ్రత్తగా గమనించే ప్రియులారా, యెహోషాపాతు వారు చంపాలనుకుంది అహాబు రాజు. జాగ్రత్తగా గమనించే ప్రియులారా, అహాబు రాజును చంపాలనుకున్నారు శత్రువులంతా. అయితే యెహోషాపాతే అహాబు రాజు అనుకుని యెహోషాపాతు వైపు అందరూ వెళ్ళిపోతారు, సైన్యం అంతా. జాగ్రత్తగా గమనించే ప్రియులారా, అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో దేవుడు మొరపెట్టుకుంటాడు, నన్ను తప్పించు తండ్రి అని మొరపెట్టుకున్నప్పుడు దేవుడు యెహోషాపాతు యొక్క మొర ఆలకించి, జాగ్రత్తగా గమనించే ప్రియులారా, యెహోషాపాతు వెనక వెళ్ళిన సైన్యాన్ని అంతటిని జాగ్రత్త చెదరగొట్టి తిరిగి అహాబు రాజు మీదకి దేవుడు పంపిస్తాడు. ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం ఏంటంటే, అహాబు రాజు యొక్క మాట విని అక్కడ ఉన్న నాలుగు వందల మంది ప్రవక్తలు పలికిన మాటలు, వారి యొక్క మోసపు మాటలు విని యెహోషాపాతు కూడా మోసంలో పడిపోతాడు. జాగ్రత్తగా గమనించి ప్రేమిటారు. ఒక సందర్భంలో నాలుగు వందల మంది ప్రవక్తలు జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, యుద్ధానికి వెళ్ళండి, మీకు విజయం వచ్చిందని దేవుడు చెప్తున్నాడని వారు ప్రవచించినప్పటికీ ఇంకా వీరేనా, ఇంకా వీరులు ఎవరు లేరా అని అహాబు రాజుతో యెహోషాపాతు అంటున్నాడంటే, ఒకడున్నాడు కానీ వాడు మనకి ఎప్పుడు మేలు పలకడు, కీడే పలుకుతాడు అని అనినప్పుడు అయినా సరే దేవుని యొక్క ఆత్మ అతనిలో ఉంటూ ఏం తెలియపరుస్తుందో విన్నాము, అతన్ని పిలిపించుకురండి అని అన్నప్పుడు యెహోషాపాతు యొక్క మాటను బట్టి అహాబు రాజు michaya ప్రవక్తను జాగ్రత్తగా పిలిపించడం జరుగుతుంది. ఆ రెండవ దినవృత్తాంతుల గ్రంథంలో ఆ పద్దెనిమిదవ అధ్యాయం అంతా మీరు చదువుకుంటే చాలా స్పష్టముగా సమస్తము మీకు అర్థమైపోతుంది. ఈరోజు నేను ఎందుకు మాటలు చెప్తున్నానంటే జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, మన గ్రామంలో కానీ మన చుట్టుపక్కల ప్రాంతంలో కానీ ఎక్కడైనా సరే జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో మనకు తెలుసు. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, చూడండి, వారి కొరకు ప్రార్థన చేయకపోతే వారు ఇంకా అనేక మందిని చెడగొడతా ఉంటారు. వారి చేతిలో నీ బిడ్డలు పడకుండా ఉండాలి అంటే జాగ్రత్తగా గమనించి అటు వారందరూ మార్పు కోరుకోవాలి. అటు వారందరి కొరకు మనము భారం కలిగి ప్రార్థించాలి. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, ఈ గ్రామంలో ఇంకా ఎవరైతే మార్పు చెందలేదో, చెడ్డ స్త్రీలైనా చెడ్డ పురుషులైనా జాగ్రత్తగా గమనించండి, వారు తాగుబోతులైనా, సమాజానికి హాని చేసేవారైనా, కుటుంబాలు ఆ కలహలు ఆ కలహాలు కలుగజేసేవారైనా, మరి ఎవరైనా సరే జాగ్రత్తగా గమనించ ప్రియబిడ్డలారా, అటు వారి కొరకు మనము భారం కలిగి ప్రార్థించాలి. లేని యెడల జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, కట్టబడిన సంఘాలు కూడా పాడైపోవడానికి, జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, నాశనం అయిపోవడానికి ఏమాత్రము మనము సందేహపడవసరం లేదు. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, కాబట్టి పాపాత్ముడు అనేవాడు మంచి వారిని కూడా చెడగొడతా ఉంటాడు. పరలోకములో ఉన్న lucifer వాడొక్కడే చెడిపోగా వాడితో పాటు మూడు వంతులు దేవదూతలందరినీ కూడా తన వైపు తిప్పుకున్నాడు. అంటే వారిని ఎంతగా మోసగించాడో జాగ్రత్తగా గమనించి ఆ lucifer ని బట్టి తనతో lucifer కి అనుకూలంగా ఉన్న దేవదూతలు కూడా పతనమైపోయారు, దేవుని యొక్క ఉగ్రతకు గురయ్యారు. కాబట్టి ప్రియబిడ్డలారా, మనం ఒక్కోసారి అనుకుంటా ఉంటాం, జాగ్రత్తగా గమనించే ప్రియబిడ్డలారా, ఆ వ్యక్తి వలన అతనితో స్నేహం చేయడం కానించి నా బిడ్డలు చెడిపోయారు, ఇలాంటి వార్తలు మనం వింటా ఉంటాం. జాగ్రత్తగా గమనించే ప్రియబిడ్డలారా, కాబట్టి ప్రతి ఒక్కరూ మనము మార్పు మనం కోరుకుంటే, వారి మార్పు కొరకు మనం ప్రార్థిస్తే, జాగ్రత్తగా గమనించే ప్రియబిడ్డలారా, వారి మాయలో మన బిడ్డలు పడకుండా, జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, ఇతరులు పడకుండా ఎవరికి వారు ప్రార్థిస్తూ మరి మార్పు లేని వారందరినీ జాగ్రత్తగా గమనించి సాతాను చేత పట్టుబడి పీడింపబడుతున్న వారందరి కొరకు మనం ప్రార్థిస్తే జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, మరి మన గ్రామము రక్షణ కలిగిన గ్రామంగా, దేవుని యొక్క నామానికి మహిమకరమైన గ్రామంగా మారిపోతే జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, ఆ మార్పు లేని వారు కూడా నెమ్మదిగా మార్పు చెందుతారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏంటంటే, అందరూ అదే మార్గంలో వెళ్తున్నారు కదా అని నువ్వు కూడా అదే మార్గంలో వెళ్తే తిన్నగా నువ్వు కూడా నరకంలో వెళ్ళిపోతావు. కాబట్టి ప్రియబిడ్డలారా, ఇప్పుడు దేవుని మాటనే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. ఏది కరెక్ట్, ఏది నిజమో అనే భ్రమను కలుగజేస్తున్నారు. కాబట్టి ప్రియబిడ్డలారా, ఆ సాతాను మాయలో పడకుండా ఎవరికి వారు ప్రార్థిస్తూ దేవుని ఆత్మ పొందుకొనుచు వాక్య జ్ఞానాన్ని కలిగి ఉంటూ సమస్తమును పరీక్షిస్తూ వివేచిస్తూ దేవుని ఆత్మ సహాయము ద్వారా ప్రతి విషయంలో విజయం పొందుకోవాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం.